Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే మహాభారతంకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. నిన్నటి వీడియోలో మనం రామాయణం మీద కొన్ని ఎంసీక్యూస్ చేసాము. ఒకవేళ అవి కనుక మీరు చూడకపోతే అవి కూడా చూడొచ్చు. అయితే మరి మహాభారతం, రామాయణం మనం ఇప్పుడు ఎందుకు వీడియోస్ చేస్తున్నాం అని అంటే కమింగ్ డేస్లో మనకి APPSC నుంచి ఎండోమెంట్ ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులో పేపర్ 2లో మనకి రామాయణం, మహాభారతం, భాగవతం, అలాగే యాక్ట్స్ ఏదైతే ఉందో మనకి ఎండోమెంట్ యాక్ట్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో వాటన్నింటినీ కంప్లీట్గా కవర్ చేస్తూ మీకు ఒక థీరీ కోర్స్ అయితే కూడా మనం స్టార్ట్ చేస్తామండి మన Balu IQ యాప్లో. కాబట్టి ఎవరైనా సరే మన యాప్ని ఇప్పటిదాకా డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు కంప్లీట్ వీడియో కంటెంట్, అలాగే మెటీరియల్, అలాగే టెస్ట్ సిరీస్ మీకు పర్ఫెక్ట్గా ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. చాలా ఇంపార్టెంట్, మీకు అన్నీ కూడా ఎక్స్పెక్టెడ్ ఎంసీక్యూస్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మహాభారతంలోని చివరి పర్వం ఏంటంట? ఓకే, చివరి పర్వం మొత్తం వాస్తవానికి తీసుకుంటే మహాభారతాన్ని పర్వాలుగా డివిజన్ చేయడం జరిగిందనమాట. ఓకే, రామాయణాన్ని అయితే మనం కాండలు అని చెప్పేసి నిన్నటి వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. మొత్తం ఎన్ని పర్వాలు ఉన్నాయంటే 18 పర్వాలు ఉన్నాయన్నమాట. అంటే అష్టాదశ పర్వాలు. పురాణాలు కూడా మనం 18 అని చెప్పాం, అష్టాదశ పురాణాలు అని చెప్పామండి. మరి మహాభారతంలో చివరి పర్వం ఏంటో చూద్దాం. మహాపస్థానిక పర్వమా, మౌసల పర్వమా, స్వర్గారోహణ పర్వమా, లేదా సౌప్తిక పర్వమా? ఇందులో ఏదైనా అడుగుతాను. మనకి ఇక్కడ తీసుకుంటే స్వర్గారోహణ పర్వం అనమాట. అయితే స్వర్గారోహణ పర్వంలో ఏంటండి అంటే ధర్మరాజు ఓకే స్వర్గానికి వెళ్ళిన టైంకి అనమాట అక్కడ ఓకే పాండవులు నరకంలో ఉన్నట్టు, అలాగే దుర్యోధనుడు వచ్చి స్వర్గంలో ఉన్నట్టు అతను చూస్తాడనమాట యాక్చువల్లీ. సో దీంతో పాండవులు నరకంలో ఉన్నారు కాబట్టి నేను కూడా నరకానికి వెళ్తానని చెప్పి యముడికి ఇంద్రుడికి చెప్పడంతో వాళ్ళు ప్రత్యక్షం ఏం చేస్తారంటే కేవలం నీకు ఒక టెస్ట్ పెట్టామన్నమాట మేము, కాబట్టి ఇప్పటి వరకు ఓకే ఇలాంటి ధర్మమూర్తి లేడు కాబట్టి సో మీ వాళ్ళందరూ స్వర్గంలోనే ఉన్నారు కాబట్టి నిన్ను కూడా స్వర్గానికే తీసుకెళ్తామని చెప్పేసి అతను అనమాట స్వర్గంలోకి వీళ్ళంతా కూడా ఆహ్వానించడం జరుగుతుంది. సో కాబట్టి చివరిది ఏది అంటే మనకి స్వర్గారోహణ పర్వం, అంటే చిట్ట చివరి పర్వంగా చెప్తాం అనమాట దీన్ని. మరి వాస్తవానికి తీసుకుంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఇచ్చామండి కొన్ని, కాబట్టి అవి ఏంటంటే ఒకసారి చూద్దాం అనమాట. మహాపస్థానిక పర్వం వచ్చేసి 17, మౌసల వచ్చేసి 16 అనమాట, స్వర్గారోహణ 18, నెక్స్ట్ సౌప్తిక వచ్చేసి 10. ఇక్కడ ఒకసారి చూద్దామండి మనం మొత్తం 18 పర్వాలు. ఒకటి ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, తర్వాత భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య, అలాగే సౌప్తిక. సౌప్తిక ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే సౌ అంటే ఎంత అంటే 100 కదండి, కానీ ఇక్కడ ఈ 10 తీసేయాలి, ఇక్కడ 0 తీసేస్తే 10 వస్తుంది అనమాట. అలా కూడా గుర్తుంచుకోవచ్చు. సౌప్తిక పర్వం అనేది ఎన్నోది అంటే మనకి 10th అనమాట యాక్చువల్లీ. సౌ అంటే 100 యాక్చువల్లీ. సో 100 పక్కన 0 తీసామంటే 10 అనేది మీకు ఈజీగా గుర్తుంటుంది. తర్వాత స్త్రీ పర్వం, తర్వాత శాంతి పర్వం, తర్వాత అనుశాసనిక, తర్వాత అశ్వమేధ, ఆశ్రమవాస, మౌనుల, మహాప్రస్థానిక, స్వర్గారోహణ. ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, మనం మల్టిపుల్ టైమ్స్ కనుక చదివితే చాలా ఈజీ గుర్తుంటుంది అనమాట. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, అశ్విని దేవతల వరం వల్ల జన్మించినటువంటి పాండవ పుత్రులు ఎవరంటారు? ఇంతకీ అశ్విని దేవతలు ఎవరంటే సూర్యుడి యొక్క పుత్రులుగా చెప్పొచ్చు మనం యాక్చువల్లీ. ఓకేనండి. మరి అశ్విని దేవతల వలన కలిగినటువంటి పాండవ పుత్రులు ఎవరంట? చూడండి, భీముడు ధర్మరాజు, లేదా ధర్మరాజు అర్జునుడు, నకులుడు అర్జునుడు, నకులుడు సహదేవుడు అండి. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఓకే ఎవరండి అంటే మనకి నకులుడు సహదేవుడు అండి యాక్చువల్లీ. ఓకే, నకులుడు సహదేవుడు అనమాట. సో మాద్రికి అలాగే అశ్విని దేవతలకి జన్మించినటువంటి సంతానంగా చెప్తాం మనం నకులుని సహదేవుడిని. ఓకే, పంచపాండవుల్లో మనకి చివరి ఇద్దరు అనమాట వీళ్ళు. ఒకసారి చూద్దామండి, మాద్రి యొక్క సంతానం ఎవరంటే మనకి ధర్మరాజు అండి, ధర్మదేవత అంశ అనమాట, కుంతీదేవికి జన్మించాడు. అలాగే భీముడు అనమాట వాయుదేవుని అంశ అండి, కుంతీదేవికి జన్మించాడు. అర్జునుడు ఇంద్రుని యొక్క అంశ అనమాట. అలాగే మాద్రి యొక్క సంతానం నకులుడు సహదేవుడు అండి, మనకి అశ్విని దేవతలకు సంబంధించినటువంటి అంశ అనమాట. సో చాలా ఇంపార్టెంట్, మొత్తం పంచపాండవుల గురించి చాలా ఇంపార్టెంట్ ఈ పర్వాలు. ఇవన్నీ కూడా మనం బేసిక్ నుంచి డిస్కస్ చేద్దామండి డీటెయిల్డ్గాను. ఓకే, సో మరి నెక్స్ట్ చూద్దామండి, కృష్ణ ద్వైపాయనుడు అనేది ఎవరి యొక్క మరొక పేరంట? కృష్ణ ద్వైపాయనుడు అని ఎవరిని కూడా పిలుస్తారంట? విశ్వామిత్రుడు, వ్యాసుడు, శంతనుడు, అర్జునుడు. వీళ్ళ నలుగురులో ఎవరు అంటే మనకి బేసిక్గా తీసుకుంటే వ్యాస మహర్షిని కృష్ణ ద్వైపాయనుడు అని కూడా పిలుస్తారండి యాక్చువల్లీ. చూడండి, సాక్షాత్తు నారాయణుడే వ్యాసుడిగా అవతరించాడని చెబుతుంది భాగవతం. భాగవతం అంటే ఏంటి? కృష్ణుని యొక్క చరిత్రను చెప్పేది మనకి భాగవతం అనమాట. ఓకే, మరి భాగవతం చెప్తుంది. మరి అంతటి మహనీయుడు ఎవరంటే వ్యాసుడు అనమాట. ఈయనకే కృష్ణ ద్వైపాయనుడు అని కూడా పిలుస్తారండి. మరి ఈయన వేదాలను వర్గీకరించాడు. ఓకే, వేదాలను వర్గీకరించడం అంటే ఏంటి మనకి వేదాలు ఏంటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, వీటిని వర్గీకరించడం జరిగింది. అలాగే 18 పురాణాలను కూడా రచించేది మనకి వేదవ్యాసుడే. మరి వీటితో పాటు మహాభారతాన్ని కూడా రచించాడు, మనకు తెలుసును. భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు అని చెప్పేసి పాట కూడా ఉంటుంది మనకి. మరి శ్రీరాముని యొక్క గురువు తీసుకుంటే వశిష్ఠుడండి, ఆయన మనవడు పరాశరుడు, అలాగే పరాశరుని యొక్క కుమారుడే మనకి వ్యాసముని. ఈయన పరాశరునికి అలాగే చేపలు పట్టుకున్న దాసరాజు కూతురు సత్యవతికి జన్మించిన వ్యక్తి అనమాట. ఓకే, ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుల యొక్క పుట్టుకు కారణమైనటువంటి పర్సన్ అండి, కురువంశానికి మూలస్తంభం. ఇది మనం చెప్పుకుందాం. ధృతరాష్ట్రుడు జన్మం ఎలాగ ఉంది, అలాగే పాండురాజు ఏ విధంగా పుట్టాడు, అలాగే విదురుడు ఎవరు, వీళ్ళంతా కూడా మనం ఎలా అనేది మనం డిస్కస్ చేద్దామండి ఖచ్చితంగాను. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే శంతనుడి నుంచి ప్రారంభమవుతుంది మనకి మహాభారతం. ప్రారంభమైనప్పుడు ఏంటంటే శంతనుడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు శంతనుడు ఎవరు, భీష్ముడు ఎవరు, ధృతరాష్ట్రుడు ఏంటి, పాండురాజు ఏంటి, విదురుడు ఎలా వచ్చాడు, అలాగే పాండవులు ఏంటి, కౌరవులు ఏంటి, మొత్తం ఈ పర్వాలు ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా మనం మహాభారతంలో డిస్కస్ చేద్దాం. మహాభారతం మరియు అందులోని పాత్రలు ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ ఆ ప్లేసెస్ని ఏమని పిలుస్తున్నారు, అలాగే ఒకప్పుడు ఏ విధంగా ఉండేది, ఇదంతా కూడా మనకి ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ చూడండి, జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామ్య ధర్మం నచమే నివృత్తి అనేది ఎవరి యొక్క మాట? ఓకేనండి, అంటే నాకు ధర్మం తెలుసు కానీ నాకు పాటించాలనిపించదు, అది అధర్మం అని తెలుసు కానీ అది పాటించకుండా నేను ఉండలేను అని ఒప్పుకున్నది ఎవరు? ఈ మాట ఒప్పుకున్నారన్నమాట. ఈ శ్లోకం దాని మీనింగ్ అదే. దుర్యోధనుడు, రావణాసురుడు, కంసుడు, దుశ్శాసనుడు. ఓకే, మరి వీళ్ళలో ఎవరు ఈ మాటను యాక్సెప్ట్ చేశారు? అంటే నాకు ధర్మం గురించి తెలుసును కానీ నేను దాన్ని ఆచరించను, పలానా పని చేసినప్పుడు అది అధర్మం అని నాకు తెలుసు, కానీ అది ఆచరించకుండా నేను ఉండలేను అని చెప్పేసి క్లారిటీగా ఆయన ఒప్పుకోవడం జరిగిందనమాట. అది ఎవరంటే దుర్యోధనుడు ఒప్పుకుంటాడండి యాక్చువల్లీ. ఓకే రైట్, ఇక్కడ చూడండి, నాకు ధర్మం తెలుసు కానీ దాన్ని ప్రవృత్తిగా స్వీకరించలేకపోతున్నాను, నాకు అధర్మం తెలుసు కానీ దాని నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను, ఏదో దైవం హృదయంలో తిష్టవేసి ఎలా నడిపిస్తుంటే అలా చేస్తున్నానని చెప్పి ఓకేనండి చెప్తాడు. సుయోధనుడు అని కూడా పిలుస్తారు అతను యాక్చువల్లీ. ఏంటి అసలు సుయోధనుడు అంటే అర్థం ఏంటి? ఎందుకంటే ఒక పక్క సు అంటే మంచి అని ఉంది అక్కడ, ఒక పక్క వచ్చేసి దుర్యోధనుడు అంటే చెడ్డ అని ఉంది కదా అక్కడ. సుయోధనుడు అన్న దుర్యోధనుడు ఒకడే అనమాట. ఇక్కడ ఏంటండి అంటే ఎదుటి వ్యక్తికి ఎంత బలం ఉన్నప్పటికీ కూడాను ఆ వ్యక్తిని ఏదో ఒకలాగా సైకలాజికల్గా దెబ్బ కొట్టి అతన్ని ఓడించడానికి ప్రయత్నిస్తాడని చెప్పేసి అతను ఆ విధంగా పిలుస్తారనమాట. ఈ రెండు పేర్లు ఉంటాయి కానీ ఎక్కువగా దుర్యోధనుడిగానే అతన్ని మహాభారతంలో మనకి చెప్తారనమాట. Okay right, so next చూద్దామండి. ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు ఇది అధర్మం అని ఖండించినటువంటి కౌరవ సోదరుడు ఎవరు? మొత్తం కౌరవులు ఎంతమంది? 100 మెంబర్స్ ఉంటారనమాట. ఇది ఇలా జరుగుతున్నప్పుడు అనమాట, ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు దుర్యోధనుడు దుశ్శాసనుడు అలా చేస్తున్నప్పుడు అక్కడ అందరూ చూస్తారనమాట. భీష్ముడు కానీ ద్రోణాచార్యుడు కానీ అందరూ చూసినప్పుడు కూడాను ఇది అధర్మం అని ఎవరు చెప్పరు యాక్చువల్లీ. కానీ కౌరవ పుత్రుడైనప్పటికీ కూడాను అతను దాన్ని ఖండిస్తాడనమాట. మరి ఎవరు చూద్దాం. వికర్ణుడు, అపరాజితుడు, ఓకే, దుర్మర్షణ అండ్ దుర్విమోచన. మరి ఎవరండి అంటే వికర్ణుడు అండి యాక్చువల్లీ. సో వికర్ణుడు ఏం చేస్తాడంటే దీన్ని ఖండిస్తాడనమాట. చూడండి, ఇక్కడ కౌరవుల్లో 100 మంది సోదరులున్న ఎక్కువగా వినిపించే పేరు దుర్యోధనుడు, దుశ్శాసనుడు. మరి అటు తర్వాత వినిపించే పేరు వికర్ణుడిది. ఎందుకంటే ద్రౌపదిని నిండు సభలో వివస్త్రణ చేసేందుకు దుర్యోధన దుశ్శాసనులు ప్రయత్నిస్తున్నప్పుడు భీష్ముడు ద్రోణాచార్యులు కూడా చేష్టలుడికి కూర్చుంటారు, కానీ అధర్మం అని చెప్పింది వికర్ణుడు ఒక్కడే. ఓకే, అయినా అతని మాటలు ఎవరు ఓకేనండి పట్టించుకోలేదు. అయితే ఎంత జరిగిన తర్వాత కూడా కౌరవుల పక్షంలోనే అతను మహాభారత యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తారండి. ఎందుకంటే మరి వాళ్ళందరూ అన్నదమ్ములు కాబట్టి. అయితే ఎవరి చావుకు బాధపడకుండా ఉన్నటువంటి భీముడు మాత్రం ఇతను చంపిన తర్వాత మాత్రం చాలా బాధపడతారంట. ఓకే, భీముడు వికర్ణుని చంపినప్పుడు కూడాను అత్యంత బాధపడతారనమాట. కాబట్టి వికర్ణుడి మీద కూడా క్వశ్చన్ రావచ్చు. సో మనం చదివేటప్పుడు మనకు అన్నీ ఇంపార్టెంట్ అనిపించవు, ఎందుకంటే మనం నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు ఏమవుతుందంటే ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదని మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని మనం చదువుకోవడమే. ఎందుకంటే ఆల్రెడీ మొన్న ఎండోమెంట్ పేపర్లో 100 మార్క్స్కి ఇచ్చినప్పుడు సో ఆబ్వియస్లీ కొంత మనం గెస్ చేసిన క్వశ్చన్సే వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ నేను అప్పుడు చెప్పలేదు, కానీ యాక్చువల్లీ వాటికి సంబంధించి మాకు ఐడియా ఉంది కాబట్టి ఒకసారి పేపర్ కనుక రివ్యూ చేసినట్లయితే చాలా సింపుల్గా వచ్చిందనమాట పేపర్ అప్పుడు యాక్చువల్లీ. ఓకే, సో కానీ ఇప్పుడు మనం ఏంటండి అంటే ఈసారి వచ్చేటప్పుడు మనం కొంచెం ఎఫెక్టివ్గా క్లాసెస్ అనేది చెప్పాలనే ఉద్దేశంతో అనమాట ఎప్పటి నుంచి మీకు క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి పర్ఫెక్ట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తూ వాటి యొక్క ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది ఎంసీక్యూలు అవ్వచ్చు, క్లాసెస్ అవ్వచ్చు. చూడండి, దేవవ్రతుడు అనేది ఎవరి యొక్క అసలు పేరంట? దేవవ్రతుడు అనేది ఎవరి యొక్క అసలు పేరంట? ధర్మరాజు, అర్జునుడు, భీష్ముడు, విదురుడు. వీళ్ళలో దేవవ్రతుడు అనేది ఎవరి బిరుదు అంటే యాక్చువల్లీ భీష్ముడి యొక్క ఆ పేరు అనమాట. ఓకేనండి, దేవవ్రతుడు అనేది అంటే భీష్ముడు ఏంటండి అంటే శంతనుడికి గంగాదేవికి జన్మిస్తాడనమాట. అతని పేరు దేవవ్రతుడు యాక్చువల్లీ. అయితే గంగాదేవి ఏంటి తర్వాత కాలంలో అంటే శంతనుడు అనమాట. అంటే ఫస్ట్ ఏంటంటే శంతనుడు గంగాదేవి పెళ్లి చేసుకున్నప్పుడు ఏంటంటే గంగాదేవి అనమాట ఒక మాట చెప్తుంది. సో నేను చెప్పే మాటకి మీరు అడ్డు చెప్పకుండా ఉంటారంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని. ఎందుకంటే గంగాదేవిని చూసి మోహిస్తాడనమాట శంతనుడు. సో ఆమె చేసుకుంటుంది పెళ్ళి. కానీ ఆవిడ ఏం చెప్తుందంటే, సో నేను ఎప్పుడైనా సరే వెళ్ళిపోవచ్చు, నా మాటకు కనుక మీరు ఎదురు చెప్తే నేను వెళ్ళిపోతానని చెప్పేసి చెప్తాను అనమాట శంతనుడు అని రాస్తూ. శంతనుడు యాక్సెప్ట్ చేస్తాడు. అయితే పుట్టినటువంటి ప్రతి బిడ్డని కూడా తీసుకెళ్ళి సముద్రంలో కలిపేస్తుంది ఆవిడ. కానీ ఒకసారి మాత్రం ఆవిడ ఆపుతారు, అతను ఆపుతాడు. ఏంటి ఇలా పుట్టిన ప్రతి బిడ్డను కూడా నువ్వు కలిపేస్తాను వెళ్ళి, నీకు తల్లి మనసు లేదా అని చెప్పి. అప్పుడు ఏం చెప్తుంటే, ఎప్పటి వరకు నేను ఒక మాట మిమ్మల్ని అడిగాను ఏంటంటే, మీరు నా మాటకి ఎప్పుడు కాదనకూడదు, ఎప్పుడైతే మీరు కాదు అని చెప్తారో ఆ క్షణం నేను వెళ్ళిపోతానని చెప్పాను కాబట్టి నేను గంగాదేవిని అంటే అప్పటి వరకు ఆవిడ గంగాదేవి అని తెలియదు అతనికి యాక్చువల్లీ. సో ఆవిడనమాట ఆ బిడ్డను పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. తర్వాత అతను కొంచెం మంచి ప్రయోజకుని చేసిన తర్వాత మళ్ళీ తెచ్చి శంతనుడికి ఇచ్చేస్తానమాట. అతని పేరే మనకు వచ్చేసి దేవవ్రతుడు. అయితే ఈ దేవవ్రతుడు ఏంటండి అంటే ఓకే తండ్రి దగ్గర ఉంటాడండి. ఆ తర్వాత శంతనుడు ఏంటంటే యోజనగంధి అనే అంటే సత్యవతి అనమాట ఆవిడ పేరు. సత్యవతిని అనమాట పెళ్లి చేసుకోవాలనుకుంటాడండి. కాకపోతే సత్యవతి యొక్క తండ్రి ఏం చెప్తాడంటే, మీరు మహారాజు, మీకు మా అమ్మాయి నుంచి పెళ్లి చేయడం అనేది మాకు చాలా ఇంపార్టెంటే, అంటే మాకు ఇష్టమే, కానీ మా అమ్మాయికి ఎవరైతే కొడుకులు పుడతారో వాళ్ళని మీరు రాజుని చేయాలి అని మాట ఇస్తేనే నేను చేస్తానని చెప్తాడనమాట. సో దీంతో శంతనుడు ఏం చేస్తాడంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి బాధపడుతుంటే సో ఈ దేవవ్రతుడు అనమాట అడుగుతాడు, ఎందుకు నాన్న ఇలా ఉన్నారని అంటే ఈ స్టోరీ అంతా చెప్తారు. అప్పుడు ఏం చేస్తారంటే సత్యవతి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, ఇలా మాట ఇస్తాడు. సో సత్యవతికి పుట్టినటువంటి పిల్లలే ఓకే ఏంటి రాజు అవుతారు తప్ప సో నేనైతే రాజ్యం అనేది స్వీకరించనని. కరెక్టే, కానీ మీరు మంచి మనసుతో రాజ్యాన్ని వదిలేస్తారు, కానీ మీకు కనుక కొడుకులు పుడితే వాళ్ళు మరి రాజ్యాన్ని స్వీకరిస్తారు కదా, అప్పుడు మరి మా వంశం ఉండదు కదా అని చెప్తే అప్పుడు ఈ దేవవ్రతుడు ఏం చేస్తారంటే, నేను మా నాన్నగారి కోసం నేను పెళ్ళి అయితే చేసుకోకుండా ఉంటాను కంప్లీట్గా అని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. సో ఏదైనా మనం పని చేసేటప్పుడు భీష్మించుకొని కూర్చున్నారంటారండి. సో దాన్ని భీష్మ ప్రతిజ్ఞ అంటారనమాట. అలా దేవవ్రతుడు వచ్చేసి భీష్ముడిగా మారతాడు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతారనమాట భీష్ముడు. అప్పుడు ఈ విషయం తెలిసినటువంటి శంతనుడు ఏం చేస్తాడంటే, నువ్వు కోరుకున్నప్పుడు నీకు మరణం లభిస్తుంది అని భీష్ముడికి అనమాట ఒక వరం అనేది ఇవ్వడం జరుగుతుంది మహాభారత యుద్ధంలో అనమాట. ఓకే, ఎవరు భీష్ముడు అనమాట తను కోరుకున్నప్పుడు అనమాట మరణిస్తాడంటే అంపశయ్యపై చనిపోతాడనమాట యాక్చువల్లీ. సో ఇదంతా మనం గ్రాడ్యువల్గా డిస్కస్ చేద్దాం ఒక్కొక్కటి. నేను మీకు ఇందులో స్పెషాలిటీ ఏంటంటే రామాయణ, మహాభారతం ఈ పురాణాలు మనం చదువుకునేటప్పుడు ఏంటి, ఇతిహాసాలు చదివినప్పుడు ఏంటి బెనిఫిట్ అంటే, ఒకటి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. ఓకే, కాకపోతే ఎక్కువ పేర్లు ఉంటాయన్నమాట. ఆ పేర్లు మనం చాలా డీటెయిల్గా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. కథల రూపంలో గుర్తుపెట్టుకుంటే మనకి గుర్తుంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే స్కోరింగ్ పేపర్ కాబట్టి ఇదేదో మనం ఎగ్జామ్కి ఒక 10 రోజుల ముందో లేదా 1 మంత్ ముందో చదివితే కుదరదు. ఎందుకంటే APPSC అనేది చాలా ఫాస్ట్గా ఉంది. మీరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి జూలై 15 తర్వాత ఎగ్జామ్ పెడతామని చెప్పారు. 45 డేస్ కూడా టైం లేకుండా ఇస్తున్నారనమాట. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చి టైం ఇవ్వకపోతే అప్పుడు దెబ్బైపోతాం కాబట్టి సో ముందు నుండే చదువుకోవడం బెటర్ అనమాట. Okay right. So ఇవండి ఈ వీడియోలో క్వశ్చన్స్ అనమాట. సో ఇంకా మనం చాలా విషయాలను డిస్కస్ చేద్దాము కమింగ్ వీడియోస్లోని. వీలైతే ఓవరాల్గా ఏపీ ఎండోమెంట్ సిలబస్ మొత్తం మీద కొన్ని ఎంసీక్యూలు కూడా ప్రాక్టీస్ చేద్దామండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.